అవును, ఇంత బాగా ఎలా పెంచారు?
నేను రోజు జిమ్కి వెళ్తుంటాను.
జిమ్కి వెళ్తే బుగ్గలు పెరుగుతాయా?
ఓ బుగ్గలా? Thanks.
Department వేరైతే will keep in touch.
Yeah sure.
Can you take my number? ఏంటి అంతలా నవ్వుతున్నారు?
You know the guy Santosh, he said an amazing line joke.
Line joke?
Yeah.
Santosh, Santosh.
Hi, I'm Santosh.
Hi, I'm Janu. నాకు సింహం జోక్స్ అంటే చాలా ఇష్టం.
ఓ ఓకే.
ఏ లైన్ జోక్ చెప్పారు? సింహం పిల్లి జోక్, సింహం ఏనుగు జోక్, సింహం నక్క, సింహ
సింహం ఇంకా చీమ జోక్.
సింహం చీమ జోక్?
యా.
నేను వినలేదే.
తెలీదా? చెప్పనా?
చెప్పు చెప్పు చెప్పు.
ఒక చీమ అడవికెళ్ళి సింహంకి ప్రపోజ్ చేసింది. ఎలా తెలుసా? సింహం సింహం I love you సింహం. నువ్వెంత, నీ సైజ్ ఎంత, నాకు I love you చెప్తావా? అప్పుడు చీమ, నా సైజ్ ఏం చూస్తావురా, నా కాన్ఫిడెన్స్ చూడు అనింది. ఏంటే నీ కాన్ఫిడెన్స్? అప్పుడు చీమ అంటుంది, నేను నీ ముక్కలో దూరి నిన్ను కుట్టగలుగుతాను, నువ్వు నా ముక్కలో దూరి నన్ను కుట్టగలుగుతావు.
సూపర్ సంతోష్, చాలా బాగుంది.
ఇంకా ఇలాంటి జోక్స్ నా దగ్గర చాలా ఉన్నాయి.
నాకు ఫార్వర్డ్ చేస్తావా? నంబర్ ఇచ్చేసాను.
ఏ జాను, వాడు చూడు బాగున్నాడు కదా?
బాగున్నాడు.
రాజేష్ మంచి golf player.
This book taught me
Golf player?
Go.
Hi, I'm Janu.
Hi, I'm Rajesh.
Hi, మీరు గోల్ఫ్ ప్లేయరా?
Yes.
ఇది వర్కౌట్ అయ్యేలా లేదురా. నో.
నో ఏంటి బే?
ఎంత వెతుకుతాంరా?
ఆ అమ్మాయి దొరికేంత వరకు నీకెందుకురా?
ఏ రిప్లై పంపు, రిప్లై పంపు, సేమ్ ఇయర్ అని పంపే.
మహేష్ కూడా
జాను, రొమాంటిక్ లైఫ్ స్టార్ట్ అయిపోయింది. నీ టైం బాగుంది జాను, ముగ్గులో ఒకటి ఫిక్స్ అయిపో.
ముగ్గురు ఎవరు పెట్టు, ఎవరు రాజేష్ సంతోష్ బాగుంటాడు.
రాజేష్. మరి సంతోష్? మహేష్ బాగుండా?
మహేష్ మహేష్ కూడా బాగుంటాడు.
కొంపతీసి ముగ్గురిని ఫిక్స్ అయిపోతావా?
ఇప్పుడు ఏం చేద్దాం?
నో, నా వల్ల కాదురా.
రారా, బోర్ అంటావేంటి? ఆ అమ్మాయిని ఎప్పుడు కలుస్తాను, ఎక్కడ కలుస్తాను, ఎలా కలుస్తాను అని ఆలోచిస్తేనే my God.
Hello, excuse me boss. Yeah, please come.
Hey,
Please boss, one small help.
Purse miss, bill కట్టాలా?
ఇది బిల్ ప్రాబ్లం కాదు, దిల్ ప్రాబ్లం. ఈ చీటీలోంచి ఓ చీటీ తీస్తారా?
ఏంటిది?
త్వరగా తీయమనవే.
త్వరగా తీయవయ్యా.
అరే, కోరిక కోరుకోకుండా కొబ్బరికాయ కొడితే దేవుడి దగ్గర పని అవుతుందా? అలాగే ఈ చిట్లో ఏముందని నాకు చెప్తే రిజల్ట్ కార్డు వస్తుంది.
అయ్యో, మీకు అర్థం కావట్లేదు బాబు. తన ఫ్రెండ్ జాను ముగ్గురు అబ్బాయిలకి లైన్ వేసింది.
ముగ్గురు అబ్బాయిలకా?
ముగ్గురు ఒకటే పేరు.
అయిపోయిందిరా, ఇది వర్కౌట్ కాదులే కానీ బయలుదేరదాం. పద పద పద.
ఆగండి రా, ఆగండి ఆగండి. సరే, ప్రాబ్లం ఏంటి?
ప్రాబ్లం ఏంటంటే ముగ్గురు కత్తుల్లా ఉంటారు. ఆ ముగ్గురులోంచి ఎవరిని సెలెక్ట్ చేయాలో తెలియక చస్తుంది. ఈ చీటీలోంచి ఒకటి తన లైఫ్ సెటిల్ అయిపోతుంది.
Rajesh, Mahesh, Santosh.
Lottery love. Okay okay, ఇప్పుడు ఏం చేయాలి? ఈ చిట్టీల నుంచి ఒక చిట్ తీయాలి అంతేగా? Golden hand. మీ ఫ్రెండ్ లైఫ్ సెటిల్ అయిపోయినట్టే.
Yeah yeah settle అయిపోతుంది.
One minute,
ఏ
Rajesh, Mahesh, Santosh,
ఈ గేమ్లో నేను కూడా జాయిన్ అవుతున్నా.
who is it?
Don't worry, నీకు గ్రేట్ లవర్ దొరుకుతాడు. రే, నేనే రాసి నేనే తీస్తే బాగుండదు. దా తీ. Thanks. And the world's luckiest lover is hey
రండి పోదాం.
hey Janu, తిరిగ్గా ఓపెన్ చేసి ఎవరి పేరు ఉందో చూడు. అంతవరకు నా ప్రేమ నీకే.
రామ్, రామ్, ఎంతసేపటి నుంచి పిలుస్తున్నాను, పలకవేంటి? అసలేం ఆలోచిస్తున్నావు?
ఒక అమ్మాయి గురించి సిడ్నీలో ఫస్ట్ టైం ఒక తింగరదాన్ని కలిశాను. ఎంత నచ్చేసిందో తెలుసా?
ఇలాంటి డిస్కషన్స్ నాతో పెట్టుకోకు, చిరాకేస్తుంది. కాఫీ.
Thank you.
ఛీ, వీడు మారడు. ఎన్నిసార్లు చెప్పాను వీడికి సిగరెట్ తాగొద్దని, అది ఇంట్లో నా ముందు. అడగొచ్చు కదా.
వాడిని అడగగలవా?
ఎప్పుడు చూడు సిగరెట్.
ఫ్లయింగ్ నేర్చుకుంటా అన్నాడు, చేసేది స్కై డైవింగ్.
ఇదే నిజమైన ఫ్లయింగ్ అంట.
ఫోటోగ్రఫీ నేర్చుకుంటా అన్నాడు, చేసేది వైల్డ్ లైఫ్ ఫోటోగ్రఫీ.
అడిగితే అడవి అబద్ధం చెప్పదంట.
పెయింటింగ్ నేర్చుకుంటా అన్నాడు, చేసేది గ్రాఫిటీ.
వాడికి అదే నిజమైన పెయింటింగ్ అంట. అదే నిజమో నాకు తెలియని నిజం.
అంతా నీకే తెలుసుగా, వాణ్ణేమడిగేది?
ఎక్కడికి వెళ్తున్నారు?
ఆ పేపర్ తీసుకురావడానికి.
సిగరెట్ తాగడానికి వెళ్తున్నావు, నిజం చెప్పచ్చు కదా బాబా.
ఏంటి సిగరెటా? తను మానేసి చాలా కాలమైంది.
ఓ,
ఏంటి మళ్ళీ మొదలు పెట్టారా?
ఆయన మానేస్తాను కదా.
మానేలేదా?
సర్లే, వాడేదో చెప్తుంటాడులే, నువ్వెళ్ళు లోపలికెళ్ళు, పని చూసుకో.
రోజు పేపర్ కోసం కిందికెళ్తుంది.
ఎందుకురా నన్ను ఇరికిస్తావు? కొంప కూలిపోయేలా ఉంది.
కూలిపోయే వరకు కొంపలు ఎందుకు ఉండడం బావా? Don't sacrifice anything for anybody. బావ మంచిగా కోరుకుంటాడు బామర్తి.
ఆ కోరుకున్నందుకు థ్యాంక్స్లే గాని నువ్వేదో అమ్మాయిని ప్రేమించాన్నావు కదా, వెళ్ళు, ముందు ఆ పని చూడు, నన్ను వదిలేరా బాబు.
తీసుకో. సరే బాయ్.
మీరెక్కడికి?
సిగరెట్.
ఎక్కడున్నారా? తొందర రండి.
ఓకే,
Urgent పని ఉంది.
okay, Stop nagging. ఏం చేయమంటావే? నన్ను ఇంకేం చేయమంటావు? పొద్దు పొద్దున ఎదవ నస. చిచి. లీజా, నిన్న నిజంగానే బిజినెస్ మీటింగ్ జరిగింది. I didn't lie. నేను అబద్ధం చెప్పలేదు. అసలు తప్పు నీది కాదే, నాది. అర్థం చేసుకుంటావు అనుకున్నాను కానీ ఇలా నసపెట్టి చంపుతావు అనుకోలేదు.
Do you realize I'm your wife?
ఏంటే చంపేస్తావా?
I'm tired of you. Oh, shut up!
Okay, చంపు, Kill me.
I hate you. Oh, you, you, you want it that way?
చంపేవే, చంపేయ్.
Do you really want it?
Go ahead.
Fine. Get out of my sight. You say you were in the office yesterday. Now go back to your office and attend the stupid meeting. How dare you behave this way?
రే వస్తున్నాను రా.
Oh my God, you don't love me anymore. Just get out of my sight.
ఇంకేం ఆలోచిస్తున్నావే? ఓపెన్ చేసి. పోనీ ఓపెన్ చేద్దామో లేదో డిసైడ్ చేద్దాం. ఈ రెండిట్లో ఒకటి పట్టుకో. ఓపెన్ చేసి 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 చేసి.
హాయ్ జాన్,
వీడెవడు మధ్యలో?
చూసావా అందులో నా పేరుందా?
నా లవ్ స్టోరీలో విల్లనే లేడనుకున్నాను, వచ్చేసాడే.
చాక్లెట్.
హలో,
హాయ్ మేరే జాన్, చెట్లో నా పేరుందా? హాయ్. నీకు భయం,
నాకేంటి భయం?
ఆ చెట్లు ఎక్కడ నా పేరుంటుందో అని నీకు భయం.
నాకేం భయం లేదు.
ఆ చెట్లు నా పేరుంటే నన్ను ప్రేమిస్తావా? ఒకవేళ వాళ్ళ పేరుంటే నీకు భయం.
Cheers to everybody. Cheers, baby. Have a great life, baby.
ఏంటయ్యా?
Wow, looking beautiful.
ఆ చిటి చూశాను, నీ పేరు లేదు. నువ్వు ఇంక వెళ్తావా? పప్పీ
పప్పియా? ఎక్కడా పప్పి? ఏదో పెట్ నేమ్ లా ఉంది.
ఎస్, జానుకు నేను పెట్టలాంటి వాడిని.
Nice meeting you.
ఆగు. Love?
Yeah,
I love love stories.
thank you.
Go.
Puppy వదులుతావా?
పట్టేస్తావా?
Try చేస్తున్నా.
I wish you all the best.
Thank you.
this is getting. Ajay, daddy నిన్ను పప్పీని నమ్మి ఈ ఫంక్షన్ ఏర్పాట్లు అప్పచెప్పారు. పర్టికులర్లీ స్ట్రేంజర్స్ రాకుండా చూసుకో, ఓకే?
ఓకే.
మంచి ఏమైంది?
ఏ, ఏమైంది?
ఏమైంది?
Nothing.
ఏమైంది దీనికి?
I'll tell you later.
Hi.
Hey, listen, ఇక్కడ మా పేరెంట్స్ వెడ్డింగ్ యానివర్సరీ జరుగుతుంది, సో నన్ను డిస్టర్బ్ చేయకు.
మీ parents?
I know about them.
Yes.
Wow, వెళ్ళి విష్ చేసి వస్తా.
Hey, no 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 no.
ఆగు.
I'll take care.
Hello uncle.
Hi.
Congratulations. Congratulations aunty.
Thank you so much.
నువ్వు?
నేను రామ్, జాను.
నా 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 ఫ్రెండ్ రామ్.
ఓకే.
అంకుల్, మీది లవ్ మ్యారేజా, arrange marriage?
Arranged marriage? No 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 no, pure love marriage, strong and long love marriage.
Wow, love marriage.
అసలు వీళ్ళ లవ్ స్టోరీ విన్న తర్వాతనే నాకు ప్యాషన్ స్టార్ట్ అయింది. The first episode of their love, you should listen it యార్. సార్ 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 సార్, ఓసారి ఆ ఫస్ట్ ఎపిసోడ్ చెప్పరా?
ఇప్పుడు అవన్నీ ఎందుకు పప్పి?
చెప్పమనండి madam, please.
Please aunty, puppy అడుగుతున్నాడు కదా.
Okay okay, it's okay యార్.
listen.
Okay, listen.
చెప్పండి సార్.
వీళ్ళింటికి పెళ్లి చూపులకి వెళ్ళాను.
ఓకే.
ఆ స్మైల్ చూడగానే నా దిల్ జారింది.
Love at first smile.
Wow.
అమ్మాయిని లోపలికి తీసుకెళ్లారు. కాసేపు ఆగి ఏదో వంక చెప్పి నేను అటే వెళ్ళాను. తను ఫ్రెండ్స్తో ఉంది. నన్ను చూసి నవ్వుతోంది. ఏంటా అని చూస్తే నేను వెళ్ళింది వాళ్ళ కిచెన్ లోకి.